మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో ఈవేళ దేవుని మాటలు మనం ధ్యానించుకుందాము. అనేకులు ఆత్మీయంగా ఉంటూ ఆశీర్వాదకరంగా బ్రతకగోరుతున్నప్పటికీ వారి జీవన విధానంలో లేమిని అనుభవిస్తూ ఉంటారు. వారు ప్రార్థిస్తుంటారు, ప్రార్థన చేయించుకుంటారు, ప్రార్థన సహకారం ఉంటుంది. కానీ వారి నిత్య జీవితంలో ఎప్పుడు చూసినా లేమి, కొదువ, కొరతను సమృద్ధిగా అనుభవిస్తూ బాధపడుతూ జీవితాంతం దిగులు పడుతుంటారు. ఎందుకో ఈవేళ ఉదయవేళ ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రార్థన చేసుకుంటూ ప్రభు సన్నిధికి వస్తూ పరిశుద్ధంగా బ్రతకడానికి అన్నిటితో పోరాడుతున్న నీవు లేమిని అనుభవించడానికి గల కారణాలు ఏంటిదో ఈ వేళ వాక్యపు వెలుగులో మనం చూద్దాము. ఒక వ్యక్తికి ఎందుకు లేమి కలుగుతుంది? లేమి కలగకుండా ఏం చేయాలి? అసలు లేమి అనేది లేకుండా చేయాలంటే ఏం చేయాలని వాక్యం బోధిస్తుందో ఈ పూట మనకందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడును కాక. కనుక మొదటి మాటగా మనం చూద్దాము. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము మొదటి వచనము చదువుతుండగా మనం విందాము. కీర్తనలు 23 మొదటి వచనము.
యెహోవా నా కాపరి,
యెహోవా నా కాపరి,
నాకు లేమి కలుగదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే అర్థం ఏంటిదంటే, ఎవరికి దేవుడు కాపరిగా ఉంటారో, ఎవరికి దేవుడు కాపరిగా కాపుదల కలిగి ఉంటారో వారి జీవితంలో లేమి ఉండదు. దావీదు లాంటి మహాభక్తుడు ఒక మాట అంటాడు, ఏమని తెలుసా? ఆయన మన కాపరి, మనము ఆయన మేపు గొర్రెలము. అనగా దావీదు ఇస్తున్నటువంటి ఒక విషయం ఏం చెప్తున్న మాట ఏంటిదంటే, యెహోవా నా కాపరి అనగా నా అంటే ఎంత అధికారం కలిగిన మాట, ఎంత ఏకమైనప్పుడు వచ్చే సంభాషణ అది. ఆయన నా కాపరి. నీ జీవితంలో లేమి కలగడానికి కారణాలలో మొదటిది ఏంటిదంటే, అది దేవుడు నీకు కాపరిగా ఉన్నాడా, లేక దేవుడే నా కాపరిని పాట పాడుకుంటూ ఇతరులకు చెప్పుకుంటూ వాగ్దానం పెట్టుకుంటూ అది స్టేటస్గా మార్చుకుంటూ తిరుగుతున్నావా? ఈవేళ గమనించుకో. ఆయన గనక నీకు కాపరిగా ఉండగలిగితే నీ జీవితంలో లేమికి చోటు లేదు. నీవు లేమిని చూడవు. ఎందుకు చూస్తున్నావు, ఎందుకు అనుభవిస్తున్నావు అంటే ఆయన నీకు కాపరిగా లేడు. అనగా నీవు ఆయన బిడ్డగా గొర్రెగా లేవు. ఆయన కాపరి అయితే నువ్వు గొర్రెవు. నీకు కావలసిన సమస్తాన్ని గాఢాంధకారంలో కూడా ఆయన తోడుంటాడు. పచ్చిక గల చోట్ల ఆయన పరుండ చేస్తాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నీకు ఇస్తాడు. నీ బ్రతుకు దినములెల్లా నీ వెంట కృపాక్షేమములే వచ్చును గాక.
నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈ ఉదయం వేళ దేవుడు ఏం చెప్తున్నాడు నీతో తెలుసా? నీవు ఆయన గొర్రెగా ఉండు. ఆయన నీకు కాపరిగా ఉంటే నీ జీవితంలో లేమి దొరకదు. ఈ రోజు నుండి నీకు లేమి కలగడానికి గల కారణాల్లో ఆయన నీకు దేవుడిగా ఉన్నాడా? ఆయన నీకు కాపరిగా ఉన్నాడా? ఆయన నిన్ను పరిపాలించు నాయకుడుగా, నావికుడుగా, రాజుగా, తండ్రిగా ఉన్నాడా? ఈవేళ ఒక్కసారి చూసుకో, గమనించి పరిశీలన చేసుకో. నా ప్రభు నిన్ను లేమి లేకుండా చేయును గాక. అలాగే మరొక మాట చూద్దాము. సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము చూడండి నాన్న, సామెతల గ్రంథము 28వ అధ్యాయము 27వ వచనము. సొలొమోను రాసి 28, 27 చదవండి గట్టిగా.
బీదలకిచ్చు వానికి బీదలకిచ్చు వానికి
బీదలకు ఇచ్చు వానికి లేమి కలుగదు.
లేమి కలుగదు.
హల్లెలూయా. ఎందుకు లేమి కలుగుతుందంటే, లేమి కలగకుండా ఉండాలని ఎన్నో రీతులుగా ప్రయత్నం చేస్తూ ఎక్కడెక్కడికో తిరుగుతున్నావు చూడు. ఆ చర్చి, ఈ చర్చి, ఆ పాస్టర్ గారు, ఈ పాస్టర్ గారు, ఆ టీవీ, ఈ మీటింగ్, ఆ సభలు అని తిరుగుతున్నావు చూడు. దానికంటే ముఖ్యముగా వాక్యానుసారంగా బ్రతకడం ప్రారంభించు. ఈ పని చేస్తే దీవెన వస్తుందేమో, ఈ పని చేస్తే దేవుడు చూస్తాడేమో, ఇదేంటిదో అన్నట్టుగా అంటావు చూడు. నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. సొలొమోను అంటున్నాడు ఏం తెలుసా? బీదలకిచ్చు వానికి లేమి కలుగదు. స్తోత్రం.
హల్లెలూయా.
నీ కలిగింది మొత్తం ఇమ్మంటలేదు వాక్యము. నీకు లేకున్నా అప్పు తెచ్చి, బదులు తెచ్చి, వడ్డీకి తెచ్చి ఇబ్బంది పడుకుంటూ బీదలకి ఇమ్మని చెప్తలేదు వాక్యము. వాక్యం ఏమని సెలవిస్తున్నదంటే, నీకు కలిగిన దాంట్లో నుంచే కొంచెము నీవు బీదలకి ఇవ్వయ్యా, నీ జీవితంలో లేమి కలుగదు. స్తోత్రం.
హల్లెలూయా.
కనుక లేమి కలుగుతుంది అంటున్నావు చూడు, అది నీ ద్వారా నీ కుటుంబం, నీ కొడుకులు, నీ కుమార్తెల జీవితాల్లో లేమి అనుభవిస్తున్నారు. అది చేతి పనైనా, కూలి అయినా, వ్యవసాయమైనా, వ్యాపారమైనా, ఉద్యోగమైనా, సేవే కావచ్చు. ఎందులో నీకు లేమి కలుగుతుందంటే కారణము ఒకటి, ఆయన నీకు కాపరిగా లేకుండా ఉండాలి, లేక రెండు, నీవు బీదలకు ఇవ్వకుండా ఉండవచ్చు. కనుక బీదలకు ఇచ్చు వానికి లేమి కలుగదట. స్తోత్రం. మరొక మాట చూడండి, అదే సామెతల గ్రంథము 24వ అధ్యాయము 34వ వచనము. 24:34.
వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును. ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును.
లేమి నీ మీదికి ఎప్పుడు వస్తుందంటే తినడము త్రాగడము. అనగా ఆ అధ్యాయం మీరు తర్వాత చదువుకోండి. తినడము త్రాగడం ద్వారా నీ జీవితంలోనికి సోమరితనం వలన లేమి ఎట్లా వస్తాడంటే, ఒక ఆయుధాన్ని పట్టుకున్నటువంటి ఆయుధధారుడు లెక్క ఆయుధస్తుడు వలె నీ మీదికి వచ్చి నిన్ను దబాయిస్తాడు.
తింటూ తాగుతూ తిరుగుతూ ఇలాగ ఉండే ఈ సోమరితనం వలన లేమిని అనుభవిస్తున్నారు ప్రజలు. నువ్వు కూడా ఈ కోణంలో ఎక్కడైనా ఎప్పుడైనా ఉన్నట్లయితే సరి చేసుకునే కృప దేవుడు నీకు ఇచ్చును గాక. అలాగే సొలొమోను రాసినటువంటి వాక్యం చూడండి, 11వ అధ్యాయం 24 వచనము. సామెతలు 11:24.
వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు.
వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు.
తగిన దానికన్నా
ఎంత ఇవ్వాలో అంత ఇవ్వకుండా తగిన దానికంటే తక్కువ ఇచ్చి లేమి వచ్చువారు కలరు.
తక్కువ ఇచ్చి లేమి వచ్చు వారు కలరు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అనగా నువ్వు అర్పణగా దేవునికి అర్పించే విషయంలో దేవునికి ఇవ్వకుండా తక్కువగా, నా హృదయమే ప్రభుకి ఇచ్చానండి, దేవుడు ఏమైనా డబ్బులు కోరుకుంటున్నాడా, దేవుడు ఏమైనా ధనం కోరుకుంటున్నాడా అని కాకుండా, నీకు దేవుడు ఏమిచ్చాడు, ఎంత ఇచ్చాడు, అందులో నువ్వు ఇవ్వాల్సింది ఎంతగా కాకుండా తక్కువగా ఇచ్చి లేమి పాలు కావద్దు, లేమిని అనుభవించవద్దని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇంకొక ఆశ్చర్యకరమైన మాట చెప్పనా? అసలు లేమి అనుభవించడానికి మరొక కారణం చూపిస్తాను చూడండి. అదే సొలొమోను రాసిన 14వ అధ్యాయం 23వ వచనము.
ఏ కష్టము చేసినను లాభమే కలుగును.
14:23.
వట్టి మాటలు లేమిడికి కారణములు.
వట్టి మాటలు వామ్మో, వట్టి మాటలు, బడాయి మాటలు, ఖాళీ మాటలు, గాలి మాటలు, పనికిరాని మాటలు, ఎచ్చిడి మాటలు, ఇట్లాంటి మాటలు కూడా లేమిడికి కారణమవుతాయట. లేమి అనుభవించడానికి ఇట్లాంటి పనికిరాని ముసలమ్మ ముచ్చట్లు, విస్తారమైన మాటలు, కల్పనా కథలు కూర్చిన మాటలు, అల్లరితో కూడిన మాటలు, పోకిరి చేష్టలతో కూడిన మాటలు. కనుక అక్కడ వాక్యం ఉంటుంది, వట్టి మాటలండి. ఎవరో చెవులు కోసుకుంటారు ఆ మాటల కొరకు, ఏదో ప్రాణం పోయినంత విలువగా వాటిని తీసుకుంటారు. వీటి వలన కూడా లేమి కలుగుతుంది. ఇవి కూడా లేమి కలగడానికి కారణమవుతాయని ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు, జ్ఞానవంతుడు అయినటువంటి సొలొమోను చెప్తున్నాడు నా. కనుక ఈ ఉదయవేళ ఒక మాట గుర్తుపెట్టుకో, లేమి అనుభవిస్తున్నావు, మారు మనసు పొందకముందు, మారు మనసు పొందిన తర్వాత, బాప్తిసం పొందకముందు, బాప్తిసం పొందిన తర్వాత, చాలా సంవత్సరాలు భక్తి చేయకముందు, చేసిన తర్వాత, అయినా నీ జీవితంలో లేమి నీకు నీడవలే నీ వెంటాడుతున్నట్లయితే వాక్యానుసారంగా బ్రతుకు, వాక్యం చెబుతున్న రీతిగా జీవించు, నీ జీవితంలో ఉన్న లేమి పటాపంచలైపోతుంది. ఈ వేళలో ఒక మాట గుర్తుపెట్టుకో, అదేంటిదంటే లేమి అనేది నీలో తొలగిపోవాలి. ఎట్లా పోతుంది? ఏదన్నా రాసుకుంటేనా, ఏదైనా కొనుక్కుంటేనా, ఏదైనా తెచ్చుకుంటేనా, ఏదైనా పెట్టుకుంటే పోదు. ఎట్లా పోతుంది లేమి అంటే వాక్యానుసారంగా బ్రతికితే, ప్రభు చెప్పినట్లుగా జీవిస్తే నీ జీవితంలో లేమి తొలగిపోతుంది. మనకంటే ముందున్నటువంటి మన పితరులు లేమి లేకుండా బ్రతికారు.
ఎందుకు వారు అలాగ బ్రతికారంటే ఈ పనులన్నీ చేశారు. ఏంటిదయ్యా పనులంటే, ఒకటి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అన్నట్లుగా విశ్వాసంతో బ్రతకాలి. కాపరిగా దేవుణ్ణి పెట్టుకోవాలి. సోమరితనానికి చోటు ఇవ్వకూడదు. మూడోదిగా బీదలకు ఇవ్వాలి. తగిన దానికంటే తక్కువ ఇవ్వకూడదు. వట్టి మాటలు మాట్లాడకూడదు. అలాగే చివరి మాట కూడా చూపించి ముగిస్తాను. చూడండి, లేమి అసలు ఎందుకు కలుగుతుందో మీకు పూర్తి వివరణ ఇస్తున్నాను. 13వ అధ్యాయం 25వ వచనం, సొలొమోను రాసినటువంటి సామెతలు 13:25.
నిజము పలుకు సాక్షి మనుషులను రక్షించును. అబద్ధములాడు వాడు వట్టి మోసగాడు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యమును పుట్టించును. అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు.
హల్లెలూయా. సొలొమోను రాసిన సామెతలు 13:25 అందులో రాయబడిన మాట ఏంటంటే, భక్తిహీనులకు లేమి కలుగుతుందట. అంటే అర్థం తెలుసా? భక్తిహీనంగా నువ్వు బ్రతికినంత కాలము ఇదే లేమి నీ జీవితంలో వెంటాడుతుంది. భక్తిహీనత మంచిది కాదు. భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు. భక్తిహీనత మంచిది కాదు. కనుక వాక్యం సెలవిస్తున్న మంచి మాట ఏంటిదంటే, నానా, నీవు లేమి అనుభవిస్తున్నట్లయితే, ఎప్పుడు చూసినా లేదండి, ఎప్పుడు చూసినా లేదండి, ఏమీ లేదు, ఒక్క రూపాయి లేదు, చిల్లిగవ్వ లేదు, ఎప్పుడు ఖాళీ ఖాళీ లేదు అంటావు చూడు. ఈ దరిద్రానికి కారణము, ఈ శాపానికి కారణము, ఈ ఇబ్బందికి కారణం ఏంటిదంటే నీవు వాక్యానుసారమైనటువంటి అనుభవంలోనికి రాకపోవడము, వాక్యానికి వెలుపలగా దూరంగా ఉండడము. కనుక ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట ఏంటంటే, నువ్వు లేమిలో నుండి కలిమిలోనికి వచ్చుదువు కాక. లేమి ఇందువలన కలుగుతుంది. భక్తిహీనులకు, వట్టి మాటలు మాట్లాడే వారికి, దేవుడు కాపరిగా లేని వారికి, సోమరితనం గల వారికి, తింటూ తాగుతూ తిరుగుతునే వారికి, ఇటువంటి వారికి లేమి కలుగుతుంది. ఈ కోణాల్లో ఏ స్థాయిలో నువ్వు ఉన్నావో అక్కడి నుంచి నువ్వు సరి చేసుకొని ఈ రోజు నుండి నువ్వు సమృద్ధి అయినటువంటి శ్రీమంతుడైన దేవుణ్ణి ఘనపరచుదువు గాక. ఆమేన్.